డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం పదవ సచివాలయంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇరవై రెండు, ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా బాగుంటేనే కుటుంబ సభ్యులు బాగుంటారన్నారు. ప్రతి మహిళకు రక్త పరీక్షలు చేసి వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడమే ప్రధాన అజెండా అని అన్నారు. వైద్య పరీక్షలు అనంతరం ఉచితంగా మందులు పంపిణీ చేశారు. మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఏఎన్ఎం సిబ్బందితో పాటు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
నా పేరు బి మరియమ్మ. నేను యూపీహెచ్సి హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమం ఎస్ఎన్ స్వశక్తి నారీ పరివార్ అనే ఈ ప్రోగ్రాము పదిహేడవ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు పుట్టినరోజును పురస్కరించుకుని దీన్ని ల్యాండ్ చేయడం జరిగింది. ఇది అక్టోబర్ రెండో తారీఖు వరకు కొనసాగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యవంతమైన మహిళ, ఇంట్లో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది కనుక ప్రభుత్వం మాకు కొన్ని టాస్కులు ఇవ్వడం జరిగింది. బీపీ, షుగర్ పరీక్షలు చేయడం, ఎనీమియా టెస్టులు చేయడం, అలాగే కిషోర్ బాలికలకు ఎనీమియా టెస్టులు చేయడం, స్త్రీకి సంబంధించిన వ్యాధులు రొమ్ము క్యాన్సరు, యూట్రస్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత వార్ల క్యాన్సరు, ఇలా అనేకమైన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు కనుక వాళ్ళకి స్క్రీనింగ్ చేసి ఎవరికైనా కనుక సస్పెక్టెడ్ ఉంటే వాళ్ళ హాస్పిటల్కి రిఫర్ చేసి తగిన ట్రీట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రత్యేకంగా క్యాన్సర్ మీద అవగాహన కొరకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పదో సచివాలయం రామకృష్ణ సెంటర్లో, అర్బన్ సెంటర్లో జరుగుతుంది. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెంటర్లో జరిగి మా ఆశాలో అలాగే మా ఏఎన్ఎంలు ఇంటింటికి వెళ్ళి వాళ్ళని క్యాంప్ వద్దకు తీసుకొచ్చి అన్ని పరీక్షలు చేసి మందులు ఇచ్చి ఎవరైనా సస్పెక్టెడ్ ఉంటే మరి ఏరియా హాస్పిటల్కి రిఫర్ చేసి అక్కడి నుంచి జీజీహెచ్ కూడా రిఫర్ చేసి మంచి వైద్యం అందించి వాళ్ళని ప్రాణాల నుంచి కాపాడడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుంది కనుక అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.